జగన్మోహన్ రెడ్డిపై ప్రతిపక్షాలతో పాటు కుటుంబ సభ్యులు కూడా యుద్ధానికి సిద్ధమయ్యారు. చెల్లెలు షర్మిల అన్న జగన్మోహన్ రెడ్డిపై రాజకీయ పోరాటం చేస్తున్నారు. మరొక చెల్లెలు సునీత అన్న జగన్మోహన్ రెడ్డిపై న్యాయ పోరాటం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి తల్లి వైఎస్ విజయమ్మ మౌన పోరాటం చేస్తున్నారు. ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డిపై ప్రజాస్వామ్య పరిరక్షణ పోరాటం చేస్తున్నారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూడా జగన్మోహన్ రెడ్డి అపహాస్యం చేస్తున్న ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి పోరాటానికి సిద్ధమయ్యారు. ఇక ప్రజల విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి పాలన వైఫల్యాలపై ఐదేళ్లుగా పోరాటం చేస్తూనే ఉన్నారు. amaravati రాజధాని రైతులను అన్యాయం చేయవద్దంటూ ఎన్నికల ముందు చెప్పినట్లుగా amaravati రాజధాని అభివృద్ధి చేయాలంటూ ఆ ప్రాంత రైతులు జగన్మోహన్ రెడ్డిపై పోరాటం చేస్తున్నారు. ఆంధ్ర ప్రజల జీవనాడి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయాలని రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డిపై యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ఎంతో మంది ప్రాణత్యాగంతో ఏర్పడిన ఫ్యాక్టరీ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఉద్యోగులు ఆ ప్రాంత ప్రజల మద్దతుతో జగన్ ప్రభుత్వంపై ఉద్యమిస్తున్నారు. అధికారంలోకి వచ్చిన వారం రోజులలో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పిన హామీ అమలు చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు జగన్ ప్రభుత్వంపై యుద్ధం చేస్తున్నారు. పక్క రాష్ట్రం కంటే అదనంగా వెయ్యి రూపాయలు వేతనమిస్తానని అంగన్వాడీ అక్కా చెల్లెమ్మలను మోసం చేస్తున్న జగన్మోహన్ రెడ్డిపై అంగన్వాడీ అక్కా చెల్లెమ్మలు ఉద్యమం చేస్తూనే ఉన్నారు. రాష్ట్ర సహజ సంపదలైన ఇసుక, గ్రానైట్ మట్టి దోపిడీపై ప్రజలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై యుద్ధం చేస్తూనే ఉన్నారు. ప్రజల ప్రాథమిక హక్కులైన వాక్ స్వాతంత్ర్యాన్ని కూడా హరించి వేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై రాష్ట్ర ప్రజలు ఉద్యమానికి సిద్ధమయ్యారు. భావ వ్యక్తీకరణ చేస్తున్న ప్రజలపై తప్పుడు కేసులు బనాయించి జైలు పాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ అంతమే మా పంతమంటున్నారు రాష్ట్ర ప్రజలు. జగన్మోహన్ రెడ్డిపై రాష్ట్ర వ్యాప్తంగా పెల్లుబికుతున్న ప్రజా వ్యతిరేకతతో జగన్మోహన్ రెడ్డి ఉక్కిరిబిక్కిరవుతున్నారు. బాబాయ్ హత్య కేసులో ముద్దాయిలను నెత్తికెత్తుకుని కాపాడుతున్న జగన్మోహన్ రెడ్డిపై చెల్లెలు సునీత చేస్తున్న న్యాయ పోరాటానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. తండ్రి ఆస్తిలో చెల్లెలి వాటాని కూడా దిగమింగి మెడపట్టి బయటకు గెంటేసిన చెల్లెలు షర్మిల చేస్తున్న రాజకీయ పోరాటాన్ని కూడా ప్రజలు స్వాగతిస్తున్నారు. అధికారం కోసం అడ్డదారులు తొక్కిన జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపాన్ని రాష్ట్ర ప్రజలు గ్రహించారు. జగన్మోహన్ రెడ్డి పార్టీలో పోటీ చేసేందుకు కూడా ఆత్మాభిమానం కలిగిన ఎంతో మంది నాయకులు పార్టీని వదిలి బయటపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆకృత్యాలను భుజస్కంధాలపై మోసిన ఎంతో మందిని జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచి బయటకు తన్నేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కొంతమంది బయటకు తన్నితే మరికొంతమంది జగన్మోహన్ రెడ్డిని తన్ని బయటపడ్డారు. ఏదేమైనా అవినీతి అబద్ధాల పొట్టతో ఏర్పడ్డ వైసీపీ పార్టీ నేడు పూర్తిగా ఖాళీ అయిందని చెప్పవచ్చు. ప్రస్తుతం వైసీపీ పార్టీలో ఉన్నవారు అమ్మకు, చెల్లెళ్లకు, కుటుంబానికి న్యాయం చేయడం చేతకాదు, కానీ రాష్ట్రాన్ని ఉద్ధరించే వ్యక్తులుగా కలరిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగే అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడించడానికి వైఎస్ఆర్ కుటుంబంతో పాటు ప్రతిపక్ష పార్టీలు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు.